దర్శయంతో మహావిద్యాం అని ఆ జజ్జలు పావకో దీప్త ఆ పర్వతం అంతా కూడా బద్దలైపోతోంది. బద్దలైపోతున్నటువంటి పర్వతాన్ని పైనుంచి చూస్తున్నారు. చూస్తుంటే ఆ మిగిలినటువంటి ఋషులందరూ వచ్చారట, మహర్షులు వచ్చారట, దేవతలు వచ్చారట, యక్షులు వచ్చారు, గంధర్వులు వచ్చారు, కిన్నెరులు వచ్చారు, కింపురుషులు వచ్చారు. ఆకాశం అంతా నిండిపోయింది. వాళ్ళందరూ నిండిపోయి ఆశ్చర్యంతో చెప్పుకుంటున్నారు, ఏష పర్వత సంకాశో హనుమాన్ మారుతాత్మజ తితీర్షతి మహావేగ సముద్రం మకరాలయం. ఏం ఆశ్చర్యం రా, పర్వత సదృశమైనటువంటి స్వరూపం ఉన్నటువంటి హనుమ ఇవాళ ఈ 100 యోజనముల సముద్రాన్ని దాటి వెళ్ళిపోవడానికి సిద్ధపడిపోతున్నారు అని అందరూ నిలబడి జయీభవ విజయీభవ అని చెప్పి ఆశీర్వచనం చేస్తున్నారట. మహానుభావ, రామకార్యం మీద వెడుతున్నావు, నీకు జయము కలుగుగాక అని. ఆ బయలుదేరడంలో ఎంత విచిత్రమైనటువంటి విశేషం ఇచ్చారు. దుదువేచ సరోమాణీ చ కంపే చాచలోపమః ననాద సుమహానాదం సుమహాని వతో యదః అని ఆ తోకనొక్కసారి పైకెత్తారట. పైకెత్తి బాహూ సంస్తంభయామాస మహాపరిగ సన్నిభౌ సపాద చ కపిక్కట్యాం చరణౌ సంసుకోచ మార్గమాలోకయందూరాదుర్ధం ప్రణిహితే క్షణ రురోధ హృదయే ప్రాణాన్ ఆకాశం అవలోకయన్. ఆ పాదాలతో గట్టిగా మహేంద్రగిరి పర్వత శిఖరములను పీడిస్తున్నారు. అలాగే దృష్టి పెట్టి దక్షిణ సముద్రం వైపుకి చూస్తున్నారు. ఊపిరిని గట్టిగా తీసి వక్షస్థలంలో ఆ ఊపిరిని వాయువుని నిలబెట్టారు, కుంభకం చేశారు. కళ్ళు రెండూ కూడా పచ్చగా మెరిసిపోతున్నాయి, చెవులు రిక్కించారు, మెడ సన్నం చేశారు, వక్షస్థలం బాగా ఛాతీ పెరిగింది, నడువు సన్నం చేశారు, తొడలు రెండింటినీ విశాలంగా పక్కకి పెట్టారు, పిక్కలలోకి బాగా వీర్యాన్ని శక్తిని పుంజుకున్నారు, పాదములతో తొక్కి పెట్టారు. ఒక్కసారి ఒంటి మీద ఉన్న వెంట్రుకలన్నీ నిక్కబొడుచుకున్నాయి. ఆ తోకని గరుత్మంతుడు తన్నుకుపోతున్నటువంటి పాముల పైకెత్తారు. అటు ఇటు జెండా ఊపినట్టు ఊపారు. ఊపి ఒక్కసారి ఆ శిఖరానికి వేసి కొట్టారు. కొట్టి మళ్ళీ దాన్ని ఇలా లాంగూలాన్ని పైకెత్తారు. అది ఇలా తలకి తగులుతూ పైకి లేచి నిలబడింది. అక్కడి నుంచి వానరముల వంక చూశారు. ఇంత తేజస్సుతో నిలబడినటువంటి మహానుభావుణ్ణి చూశారు. ఏమి మహానుభావుడ్రా, రామార్థం వానరార్థం చ చికీర్షం కర్మ దుష్కరం. రామచంద్రమూర్తి కోసం వానరుల కోసం ఇంతటి గొప్ప పని చెయ్యబోతున్నాడు రాయినా, తన కోసమా, ఇందులో స్వార్థం ఉందా అని అందరూ తెల్లబోతున్నారట. అక్కడి నుంచి ఆ వానరములన్నింటినీ చూశారు. యథా రాఘవ నిర్ముక్త శరశ్వసన విక్రమ గచ్చే తత్వద్గమిష్యామి లంకాం రావణ పాలితాం నహి ద్రక్ష్యామి యది లంకాయాం జనకాత్మజాం అనేనైవ హి వేగేన గమిష్యామి సురాలయం బద్ధ్వా రాక్షస రాజేన మనయిష్యామి రావణం సర్వధాకృత కార్యోహ అని హనుమాన్ నత్ర సంశయ అని ప్రతిజ్ఞ చేశారు మహానుభావుడు. ఇప్పుడే ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాను. ఎలా బయలుదేరుతున్నాను? యథారాఘవ నిర్ముక్త శరస్వసన విక్రమ గచ్చేత్తత్పద్గమిష్యామి లంకాం రావణ పాలితాం. రావణుడు పరిపాలించేటటువంటి లంకా పట్టణాన్ని చేరుకునేంత వరకు రామచంద్రమూర్తి చేతిలో పట్టుకున్నటువంటి బంగారు కోదండము నుంచి వినిర్ముక్తమైనటువంటి ఒక బంగారు బాణము ఎలా మధ్యలో ఎక్కడా ఆగకుండా బయలుదేరి వెళ్లి లక్ష్యం మీద పడుతుందో అలా బయలుదేరి వెళ్లి 100 యోజనముల సముద్రాన్ని గడచి ఆవలి తీరానికి చేరుకుంటానన్నారు. ఇక్కడే గమ్మత్, ఆయన ఒక యోగి అయినటువంటి వాడు చేసేటటువంటి సాధనలో కలిగేటటువంటి ప్రకంపనల్ని మహేంద్రగిరి పర్వత శిఖరపు కదలికల చేత ఆవిష్కరించారు. ఆవిష్కరించి తాను వేరు ఆత్మ వేరు అనేటటువంటి జ్ఞానాన్ని తెలుసుకోవడాన్ని సాక్షిగా ఉండి దృష్టి పెట్టి శరీరం కన్నా వేరని పూర్వరుషులు చెప్పినటువంటి మాటలు జ్ఞాపకానికి వచ్చి యోగిగా నిలబడినటువంటి ప్రక్రియని చూపించారు. ఒక్కసారి తనని తాను సుపర్ణుడిగా అంటే గరుత్మంతుడిగా ఊహ చేసుకున్నారు. అంటే యోగ విద్యలో అలా ఊహ చేసుకుని దాన్ని దాటి వెడతారు. అందుచేత సుపర్ణ వివచాత్మానం మేనేశ కపికుంజరః, కపికుంజరుడు అన్నారు ఆయన. ఎంత గమ్మత్తైన మాట వేశారో చూడండి. కపి అంటే కా అంటే బ్రహ్మమును, పిబతి అంటే తాగువాడు. ఎప్పుడు బ్రహ్మమును తాగి బ్రహ్మమును తాగి బ్రహ్మమై బ్రహ్మమును అనుభవించేటటువంటి యోగి ఇవాళ కుంజరుడు. అంటే ఏనుగు ఎంత బలంగా ఉంటుందో అలా భూమి మీద నిలబడి ఈ కంటితో మనం చూడ్డానికి వీలైన రీతిలో యోగిగా మనకి దర్శనమిస్తున్నారు. అందుచేత ఒక బ్రహ్మజ్ఞానిగా దర్శనమిస్తున్నారు మహానుభావుడు, ఒక సాధకుడిగా దర్శనమిస్తున్నారు. బయలుదేరుతూ ఒక్కసారి చూశారు, తాను రామచంద్రమూర్తి చేతిలోని బాణంలా వెడతానంటారు. ఎంత జ్ఞాని కూడా భక్తిని పక్కకి విడిచిపెట్టడు. మేము మధుర వెళ్ళామండి అని మీనాక్షీదేవి ప్రసాదం తీసుకొచ్చి ఇస్తే అమ్మవారు జ్ఞాపకానికి వచ్చి కన్నుల వెంట నీరు కారుస్తూ నోట్లో వేసుకునేవారు రమణ మహర్షి. అంత దర్శనమైన వారును. జ్ఞానము భక్తి ఈ రెండు విడిచి ఉండవు, ఎప్పుడూ కలిసే ఉంటాయి. అందుచేత ప్రతిజ్ఞ చేసేటప్పుడు నా శక్తి అని నేను అనను. ఎలా వెళ్ళగలుగుతున్నాను అంటే రామచంద్రమూర్తి చేత విడవబెట్టబడినటువంటి బాణము యొక్క శక్తి బాణముదా రామునిదా? రాముని శక్తి బాణములో ప్రవేశించి బాణము వెళ్ళినట్టు నేను కూడా రాముని చేతి బాణముగా విడుతున్నాను. అంటే నా శక్తి అంతా ఎవరిది? రామచంద్రమూర్తిది అని తన భక్తిని ఆవిష్కరించి పట్టుదలతో ఒక ప్రతిజ్ఞ చేస్తారు. నేను ఇక్కడి నుంచి బయలుదేరి కాంచనలంక చేరుకుంటాను, అక్కడ సీతమ్మ తల్లి దర్శనం అయిందా? దర్శనం అవుతుంది. ఒకవేళ దర్శనము కాలేదా అక్కడి నుంచి స్వర్గలోకానికి వెడతాను, అక్కడ వెతుకుతాను. మీరు ఇది చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవాలి. ప్రతిజ్ఞ ఎక్కడ వైక్లభ్యం వస్తుందో చూపిస్తారు. ఎంత ధీశక్తితో కూర్చున్నవాడైనా సరే ఇంత ప్రతిజ్ఞ చేసిన హనుమ సుందరకాండలో ఒక చోట చచ్చిపోయే వాళ్ళనందరినీ బతికించే హనుమ నేనే చచ్చిపోతానన్నారు. ఈ ప్రతిజ్ఞ అప్పుడు ఏమవుతుంది? ఉపాసనలో వచ్చేటటువంటి వైక్లభ్యాన్ని చూపిస్తుంది సుందరకాండ. అందుకే సుందరకాండ ఉపాసనకాండ. అంతటి మహానుభావుడి నోటి వెంట ఆ మాట వచ్చింది ఒక్క సుందరకాండలో అన్నారు. ఎందుకని? స్వార్థానికి కాదు, అమ్మ దర్శనం అవ్వలేదని. అది ఎక్కడొస్తుందో ఈ ప్రతిజ్ఞతో మీరు అనుసంధానం చేసుకోవాలి. అందుకని గుర్తుపెట్టుకోండి, ఎంత గొప్ప ప్రతిజ్ఞ. వెళ్ళేటప్పుడు నాకక్కడ సీతమ్మ కనపడకపోతే స్వర్గానికి వెడతానన్నారు. స్వర్గానికి వెళ్ళి యథారాఘవ నిర్ముక్త శరస్వసన విక్రమ గచ్చేతత్తద్గమిష్యామి లంకాం రావణ పాలితాం నహి ద్రక్ష్యామి యది లంకాయాం జనకాత్మజాం అనేనైవ వేగేన గమిష్యామి సురాలయం బద్ధ్వా రాక్షస రాజేన మానయిష్యామి రావణం సర్వదా కృతకార్యోగా హనుమాన్నత్ర సంశయ. ఒకవేళ నాకు కాని స్వర్గలోకంలో సీతమ్మ తల్లి యొక్క దర్శనము కాకపోతే అదే వేగంతో మళ్లీ భూమండలం మీదకొచ్చి లంకాపట్టణాన్ని చేరుకొని 10 తలల పురుగు రావణాసురుణ్ణి బంధించి పట్టి తీసుకొచ్చి లేదా మొత్తం కాంచనలంకని పెకలించి రామచంద్రమూర్తి యొక్క పాద సన్నిధానమునందు సమర్పించి కృతకృత్యుడనవుతాను అని ప్రతిజ్ఞ చేసి బయలుదేరుతున్నారు. ఒక్కసారి ఊరు వేగోద్ధతా వృక్షాహను అని మహానుభావుడు ఆ మహేంద్రగిరి పర్వత శిఖరముల మించి పాదములను పైకెత్తి లేచారట. లేచి బయలుదేరారు. ఊరు వేగోద్ధతా వృక్షా ముహూర్తం కపిమన్వయం ప్రస్థిత దీర్ఘమద్వానం స్వబాంధుమివ బాంధవాహ. ఆయన అంత వేగంతో ఆ మహేంద్రగిరి పర్వత శిఖరాల మించి లేచిపోతే కొన్ని వందల సంవత్సరాల నుంచి మనకి శబరిమలలో కనబడతాయే అలా కూకటి బాగా వేళ్లు పాతుకుపోయినటువంటి చెట్లు ఆయనతో పాటుగా పైకి లేచిపోయేట. అంటే ఎంత వేగంతో పైకి లేచారో చూడండి. చిన్న చెట్లు, పెద్ద చెట్లు, అన్ని చెట్లు లేచిపోయేట. స్వామి హనుమ వెళ్ళిపోతున్నారు, ఆయనతో పాటు ఈ చెట్లు కూడా వెళ్ళిపోతున్నాయి. మీరు ఒక్కసారి మానసికమైనటువంటి దర్శనం చెయ్యండి. బంగారపు మెరుపులు తీసుకొచ్చి ముద్ద కింద పోస్తే ఎలా ఉంటుందో కాంచనాద్రి కమనీయ విగ్రహం హనుమ అలా ఉంటారు. అంత పచ్చటి స్వరూపంతో మెరిసిపోతుంటారు. మన అదృష్టం ఇక్కడ ఆకుపచ్చ రంగు వేసేయలేదు. సాధారణంగా హనుమకి ఆకుపచ్చ రంగు పులివేస్తారు, అదేం ప్రారంధమో అర్థం కాదు. ఆయన రంగు మెరుపుల ముద్ద ఎలా ఉంటుందో అలా ఉంటారు ఆయన, అంత బంగారు రంగుతో ఉంటారు. అటువంటి స్వామి ఆకాశంలోకి ఎగిరి వెళ్ళిపోతుంటే చుట్టూ ఈ చెట్లన్నీ ఆయనతో పాటు ప్రయాణం చేస్తుంటే, ఈ చెట్ల మించి పువ్వులు పడుతుంటే అక్కడ ఉన్నటువంటి మూర్తి మీద పువ్వులు వేస్తాం. వెళ్ళిపోతున్నటువంటి మూర్తి వెనకాతల వెళ్ళిపోతున్న చెట్లు పుష్పాల్ని వర్షిస్తుంటే ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఊహించుకోండి.
పుష్పాభిషేకం చేస్తున్నాయట చెట్లు. స్వామి ఆకాశ మార్గంలో వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే తేలికైనటువంటి చెట్లు చాలా దూరం వెళ్ళగలిగాయి, బాగా బరువైనటువంటి చెట్లు ముందుగా పడిపోయాయి. సహజం కదా, సంసారం ఎక్కువగా ఉన్నవాళ్ళు ఎక్కువ దూరం వెళ్ళలేరు ఆధ్యాత్మ మార్గంలో. చాలా తేలిక అంటే సంసారం లోపల తక్కువగా ఉన్నవాడు ఎక్కువ దూరం వెళ్ళగలడు. అందుచేత ఆ చెట్లు పడిపోతున్నాయట, స్వామి మాత్రం ముందుకు వెళ్ళిపోతున్నారు. ఆకాశంలోకి ఇలా ఎగిరారు. ఎగిరి ఆకాశంలో ఇలా వెడుతున్నారు. వెడుతుంటే పిబన్ని ఉపభౌచాపి సోర్మిమాలం మహార్ణవం పిపాస రివుచాకాశం దదృశస్య మహాకపి మహాకపి అన్నారు. ఆయన వెడుతుంటే చూసిన వాళ్ళకి ఆశ్చర్యం వేసిందిట. యథార్థంగా ఇది దర్శనం చేసిన వారు ఎవరో తెలుసా అండి? మీకు రామాయణ కల్పవృక్షం చదివితే అర్థమవుతుంది. మహానుభావుడు విశ్వనాథ సత్యనారాయణ గారు చేశారు ఈ దర్శనం. పడకుర్చీలో పడుకుని కళ్ళు మూసుకుని సుందరకాండంతా ధారణ చేసేశారు కాబట్టి కొడుక్కి కల్పవృక్షం రాయడానికి పావని శాస్త్రి గారిని కూర్చోబెట్టుకుని పద్యాలు చెప్పేస్తుంటే వెళ్ళిపోతున్నటువంటి హనుమని దర్శనం చేశారు ఆయన. ఆ పద్యాలు చదువుతుంటే మీకు అర్థమైపోతుంది కల్పవృక్షంలో. అలా ఆ బయలుదేరి వెళ్ళిపోతుంటే చూసిన వాళ్ళకు అనుమానం వచ్చిందట, ఈయన ఆకాశాన్ని తాగేస్తున్నారా సముద్రాన్ని తాగేస్తున్నారా అని. అలా వెళ్ళిపోతున్నారట. మహర్షి గొప్పతనం ఏమిటంటే అలాంటి హనుమని కానీ దర్శనం చేశారా మీరు సుందరకాండలో మనస్సులో ఒక్క క్షణం మీకు అలా కనపడ్డారా ఆయన? ఆ క్షణం అలా కనపడ్డం మీకేదో మంగళం తరువుకొచ్చేస్తోంది, గొప్ప శుభం జరగబోతోంది. ఇందుచేత ఆయన శివాంశ సంభూతుడు. ఎక్కడ హనుమ ఉంటే అక్కడ మంగళం జరుగుతుంది. ఆయన యోగి. యోగి దర్శనం, తపోశక్తి ఉన్నవారి దర్శనం తప్పకుండా క్షేమదాయకం అవుతుంది. అలా వెడుతుంటే అయ్యో రేపు పొద్దున్న పిల్లలు దర్శనం చెయ్యగలరో చెయ్యలేరో అని మహానుభావుడు ఋషి ఆయన రుణం ఎలా తీర్చుకుంటాం? ఆయన మానసికంగా ప్రదక్షిణం చేసి హనుమకి, వెళ్ళిపోతున్న హనుమకి వాల్మీకి మహర్షి దర్శి ఆయన చుట్టూ తిరిగి మన్ని కూడా వెడుతున్న హనుమ చుట్టూ చెయ్యి పట్టుకు తిప్పిస్తారు శ్లోకాలతో. ఎలా తిప్పుతారో తెలుసా అండి? తస్య విద్యుత్ ప్రభాకారం వాయుమార్గానుసారిణం నయనే విప్రకాశే తే పర్వతస్థా వివానలౌ. ఇలా ఉన్నప్పుడు స్వామి హనుమ బంగారు రంగులో ఇలా వచ్చేస్తున్నారనుకోండి, ఒక దివ్యమైన శక్తి ఇచ్చి మహర్షి మనకు ఆయనకి ఎదురుగుండా వెళ్ళేలా అవకాశం ఇచ్చారనుకోండి, ఇలా ఎదురుగుండా వెళ్ళి నిలబడగానే ముందు మనకేం కనపడతాయి? ఆయన నేత్రములు కనపడతాయి. నేత్రములు పసుపచ్చటి రంగులో మెరిసిపోతూ దూరంగా చీకట్లో కొండ మీద రెండు నెగళ్ళు మండుతున్నాయి అనుకోండి. ఎంత చీకట్లో మీరు వెడుతున్న రాత్రి 8 గంటలకి శ్రీశైలం ఘాట్ రోడ్లో బస్సు ఎక్కుతున్నారనుకోండి, కొండ మీద రెండు మంటలు మండుతున్నాయనుకోండి, పసుపు ఎరుపు రంగులతోటి రెండు మంటలు అంత చీకట్లో ఎంత స్పష్టంగా కనపడతాయో ముందు నుంచి చూస్తుంటే ఆయన రెండు కన్నులు అంత స్పష్టంగా కనపడుతున్నాయట.
ముఖం నాసికయా తస్యా తామ్రయా తామ్రమా బభౌ సంధ్యాయా సమభిస్పృష్టం యదా తత్సూర్యమండలం. ఆ ముఖం ఎంత తేజోవంతంగా ఉందో చూడండి, సూర్యమండలం ఎలా ఉంటుందో అలా వెలిగిపోతోందిట ముఖం. ఎర్రటి పగడాల ముద్దలాంటి నోరుట, ఆ ముక్కు మెరిసిపోతూ ఆ ముక్కు నోటితో ఉన్నటువంటి ముఖమండలం కనపడిందిట. దానికి నమస్కారం చేసి స్వామి వేగంతో వచ్చేస్తున్నారు. మీరేం చేస్తారు? అమ్మో వచ్చేసారు స్వామిని ఇలా పక్కకి తప్పుకోవాలి, లేకపోతే బురసాపాతయామాస జీభూతమివ మారుత వక్షస్థలంతో కొట్టేస్తారు ఆయన. ముందు ఇటు పక్కకి తప్పుకున్నారు. తప్పుకునేటప్పటికీ పర్వతాకారంతో ఇలా పక్కకు వచ్చారు. మీ పక్కకి వచ్చి ఇలా నిలబడి చూస్తే ఈ వెనక నుంచి పైకి లేచినటువంటి వాలం బయలుదేరే ముందు దాన్ని ఇంద్రధ్వజం నిలబెట్టినట్టు నిలబెట్టారు. అది ఇలా లేచి ఇలా శిరస్సుకి తగులుతోంది. తగులుతుంటే ఆకాశంలో ఇంద్రధనస్సుందా అన్నట్టుగా ఇటు పక్క నుంచి చూస్తే ఉన్నారట. స్వామి అలా ముందుకు వెళ్ళిపోయారనుకోండి, మీరు గభాల అటు తిరిగి వెనక్కి చూస్తారుగా, చూస్తే బ్రద్దలైనటువంటి జేగురు పర్వతం ఎలా ఉంటుందో అలా ఉంది ఆయన పృష్ఠభాగం ఎర్రగా. అటువంటి స్వరూపంతో స్వామి వెళ్ళిపోతున్నారట. వెళ్ళిపోతుంటే ఆయన తొడల వేగానికి తిమి నక్క జుషా కూర్మాహ దృశ్యంతే వివృతాస్తథాహ వస్త్రాపకర్షకేణేవా శరీరాన్ని శరీరిణాం. ఒక వ్యక్తి రాత్రి నిద్రపోతుంటే, రాత్రి ఏ వేసం కాలంలోనో డాబా మీద పడుకున్నాడు అనుకోండి, మబ్బులేసి పెద్ద గాలొచ్చి ఒంటి మీద ఉన్నటువంటి వస్త్రం గాలికి పైకి ఎగిరిపోతే శరీరము లోపల ఉండేటటువంటి అవయవములు కనపడితే ఎంత చిత్రంగా ఉంటుందో, అలా స్వామి హనుమ యొక్క తొడల వేగానికి సముద్రాన్ని చాప చుట్టినట్టు చుట్టేసి పైకెత్తేశారట. ఎత్తేస్తే ఈ నీరు ఆయనకి తగులుతోంది, కింద పడిపోతోంది. మీరు ఒక్కసారి మానసికంగా ఆలోచించండి. ఆయన